Hello friends, welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలైంది. ఇక మనకు ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి మనకు నాలుగు దశలుగా ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ముందుగా ఎన్నికల కోడ్ అనేది విడుదలవుతుంది, తర్వాత నామినేషన్లు అనేవి వేస్తారు, అలాగే తర్వాత ఎన్నికల రోజైతే ఉంటుంది, దాని తర్వాత మనకు పోలింగ్ ఉంటుంది. ఆ పోలింగ్ రోజు తర్వాత మనకు ఫలితాలు అయితే ఉంటాయి. తిరిగి ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే తేదీని కూడా ఎన్నికల కమిషన్, మన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ అయితే మనకు విడుదల చేసింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే నేను వీడియోలో మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉందండి, ఇక లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మీరు అనుకోవచ్చు, మాకు ఎన్నికలకు మాకు ఏంటి సంబంధం, ఎన్నికలు ఎప్పుడైనా ఎప్పుడు జరగ ఎప్పుడైనా జరగనిలే మాకేంటి అని మీరు అనుకోవచ్చు. కానీ ఎన్నికల కంటే ముందే కొన్ని పథకాలు అమలు కావాల్సి ఉంది. ఆ పథకాల గురించి కూడా మనం తెలుసుకోవాలి. అలాగే పథకాలతో పని కాకుండా మనకు మనం అందరం కూడా ఆంధ్రప్రదేశ్ పౌరులు కాబట్టి మళ్ళీ కూడా మనం ఓటు హక్కు వినియోగించుకోవాలి కాబట్టి మనకు ఎన్నికల వివరాలన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి వివరాలన్నీ కూడా మీకు వన్ బై వన్ అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేసేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున మనకు రాప్తాడులో అయితే సిద్ధం మహాసభను అయితే CM JAGAN గారు అయితే చెప్పడం చేయడం జరిగిందనమాట. అక్కడికి మనకు ఈ సిద్ధం సభలో ఏంటంటే మనకు నిన్న వీడియో కూడా మనం చేయడం జరిగింది. మనకు కొన్ని కొత్త పథకాలను అంటే మేనిఫెస్టో అనేది విడుదల చేస్తారని చెప్పడం జరిగింది. కానీ నిన్నటి రోజున ఏంటంటే మనకు ఈ పథకాలు మనకు ఏవైతే నేను చెప్పానో అవన్నీ కూడా జరుగుతాయండి. అవన్నీ జరిగే పథకాలే చెప్పాను. మళ్ళీ కూడా మీరు మేనిఫెస్టో విడుదల చేయలేదు కదా, ఇవేం జరగవేమో అని అనుకోవద్దు, ఖచ్చితంగా జరుగుతాయి. ఇక నిన్నటి రోజున మనకు అక్కడ వచ్చినటువంటి జనాన్ని చూసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ CM JAGAN గారు మనకు మరొక అంటే వేరే చోట మనకు ఈ ఈ ఏదైతే సిద్ధం మహాసభ ఉందో ఆ సిద్ధం మహాసభను ఏర్పాటు చేయబోతున్నారు. మనకు పెడనలో అయితే మనకు ఈ సిద్ధం మహాసభను చేయాలని యోచిస్తున్నారనమాట. మనకు ఒంగోలు, ప్రకాశం ఈ జిల్లాలో అయితే కూడా మనకు చూస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగేటువంటి సిద్ధం మహాసభలో ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేస్తారని కూడా సమాచారం అయితే వచ్చింది. ఇక అదే కాకుండా చూసుకున్నట్లయితే ఎన్నికల కంటే ముందు మనకు కొన్ని పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అందులో ముఖ్యమైనటువంటి పథకాలు చూసుకుంటే మనకు మొట్టమొదటి పథకం చూసుకుంటే మనకు రైతులకు సంబంధించి మనకు మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం చూస్తే YSR చేయూత.
నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలలోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమేనండి. వారికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఎల్లుండి అంటే రేపు లేదా ఎల్లుండి అనమాట, బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేస్తారండి. గత సంవత్సరం మూడో విడత డబ్బులను కూడా కుప్పంలోనే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు నాలుగో విడత కూడా మనకు మరొక రెండు రోజుల్లో కుప్పంలోనే ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని అయితే గమనించాలి. ఇక ఈ పథకం కూడా అమలైపోతుంది. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు ఉచిత పంటల బీమా అనమాట. రైతులకు సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇది రెండో పథకం అమలవుతుందన్నమాట. ఎన్నికల కంటే ముందు ఎన్నికల కోడ్ అనేది ఎప్పుడు వస్తుంది ఆ డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను. ఇక మూడో పథకం కూడా ఉందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఉన్నారో నలభై నుంచి అరవై సంవత్సరాల్లోపు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈబీసీ నేస్తం పథకం ద్వారా మహిళల ఖాతాల్లోకి మనకు పదమూడు వేల రూపాయలను అయితే వేయడం జరుగుతుంది. ఏపీ రాష్ట్ర పదిహేను వేల రూపాయలండి, పదిహేను వేల రూపాయలను వేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎన్నికలకు ముందు అమలయ్యేటివి ఇవేనండి. ఇక దాని తర్వాత మరొక రెండు పథకాలు అయితే ఉన్నాయి మనకు. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన. జగనన్న విద్యా దీవెన కింద ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద పదివేల రూపాయలు అయితే ఇస్తారు. అలాగే మనకు జగనన్న వసతి దీవెన దీని తర్వాత మనకు ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ జగనన్న వసతి దీవెన కింద మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. మనకు ఎన్నికల కమిషన్ గతంలో ఇచ్చినటువంటి ఊహాగానం అండి అది. అప్పట్లో మనకు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మనకు ఎన్నికల కోడ్ అనేది ఇస్తామని చెప్పడం జరిగింది. ఎన్నికల నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ మనకు మళ్ళీ కూడా తేదీ అని మార్చారు. ఇక తేదీ మారడం వల్ల మనకు ఈ పథకాలు కూడా అమలయ్యే అవకాశం ఉంది. మొత్తానికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ వచ్చేలోపే ఐదు పథకాలు అయితే అమలవుతాయండి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం ఏ చూసాము, ఏ ఏ పథకాలు అమలవుతాయి అనేది. ఇక ఎన్నికల కోడ్ అనేది ఎప్పుడు విడుదలవుతుంది, ఎన్నికలు ఏ రోజున జరుగుతాయి, తిరిగి కొత్త ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడుతుంది అనేది ఇప్పుడు మీకు నేను ఇక్కడ స్క్రీన్ పైన మనకు చెప్తాను. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలండి. ఇందులో భాగంగా చూస్తే ఇక్కడ మనకు ప్రధాన ఎన్నికల అధికారి ఆంధ్రప్రదేశ్ వారి అలాగే భారత ఎన్నికల సంఘం వారి సూచనల మేరకు మనకు పన్నెండు మూడు అంటే వచ్చే నెల పన్నెండో తారీఖున ఎన్నికల నోటిఫికేషన్ అనేది విడుదలవుతుందండి. అంటే ఆ రోజు నుంచి కోడ్ అనేది అమల్లోకి వచ్చేస్తుంది. మనకు వచ్చే నెల పన్నెండు అండి, గుర్తుపెట్టుకోండి. ఈ నెల ఇరవై ఎనిమిదినే కోడ్ ఇస్తామని చెప్పారు. ఏదైనా జరగచ్చండి, దానికేం ఇబ్బంది లేదు. మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనల ప్రకారమే మనకు మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సంఘం అయితే తేదీలంటూ మారుస్తూ ఉంటుంది. కాబట్టి తేదీ అనేది కూడా మారొచ్చు, మారకపోవచ్చు. పన్నెండో తేదీ అనేది వచ్చే నెల పన్నెండో తారీఖున ఎన్నికల నోటిఫికేషన్ అనేది విడుదలవుతుంది. ఇక వచ్చే నెల ఇరవై ఎనిమిదో తారీఖున అంటే మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున నామినేషన్లు ప్రారంభమవుతాయండి. నామినేషన్లు అనేవి ప్రారంభమవుతాయి. ఇక నాలుగో నెల అంటే ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున పోలింగ్ అయితే ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక ఆ రోజైతే మనకు ఎన్నికల మనం ఓట్లు వేయాల్సి అయితే ఉంటుంది. ఇక ఇరవై రెండో తారీఖున ఐదో నెల అంటే మేలో ఇరవై రెండు ఐదో తారీఖునైతే మన ఐదో నెలలో ఇరవై రెండో తారీఖున కౌంటింగ్ ఆ రోజు రిజల్ట్స్ అయితే వస్తాయండి. అంటే ఏ ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అనేది ఆ రోజు అయితే వస్తుంది. ఇక ముప్పై తారీఖున మా మే ముప్పై తారీఖున అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందండి. ఇన్ని రకాలుగా అయితే ఉందన్నమాట ఎన్నికల షెడ్యూల్ అనేది. మనకు పన్నెండో తేదీ నుంచి కూడా వచ్చే అంటే మా మే మార్చి పన్నెండో తారీఖు నుంచి కూడా మే ముప్పై తారీఖు వరకు కూడా మనకు ఎన్నికలైతే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. కాబట్టి మార్చి పన్నెండు నుంచి కూడా ఎటువంటి పథకాలు అంటూ మనకు అమలయ్యే అవకాశం లేదు. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే షెడ్యూల్ ప్రకటించిందో ఐదు పథకాలు ఐదు పథకాలు యథావిధిగా అమలవుతాయని, రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా కంగారు పడద్దని. ఇక ఎన్నికల కోడ్ అనేది వచ్చే నెల పన్నెండో తారీఖున అవుతుంది. ఆ తర్వాత మనకు వరుసగా వచ్చే నెల అంటే మే ముప్పై తారీఖు వరకు మూడు నెలల పాటు కూడా మనకు ఎన్నికల కోడ్ ఎన్నికలు అయితే జరుగుతాయన్నమాట. మార్చి పన్నెండు నుంచి స్టార్ట్ అయ్యి మే ముప్పైకి కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందని కూడా మన ఎన్నికల ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం అయితే సూచించిందనమాట. ఇక అంతకంటే ముందుగానే ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసింది. ఇక మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు, మహిళలు, విద్యార్థులు ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకాలు అయితే అమలవుతాయండి. ఇక మేనిఫెస్టో కూడా మనకు ఇక జరగబోయేటువంటి సిద్ధం సభలో మనకు మేనిఫెస్టో కూడా విడుదల చేస్తారు. మనం ఏవైతే గతంలో చెప్పామో నిన్నటి రోజున వీడియోలో ఆ కార్య ఆ పథకాలన్నీ కూడా అమలవుతాయండి. వాటితో పాటు మరెన్నో పథకాలను కూడా తీసుకురావడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. కాబట్టి మొత్తానికైతే మనకు కొత్త మేనిఫెస్టో అనేది విడుదలవుతుంది. ఈ కొత్త మేనిఫెస్టోతో పాటు మనకు ఎన్నికల షెడ్యూల్ కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం, భారత ఎన్నికల సంఘం అయితే విడుదల చేశాయి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండి, మీరు ఎక్కడా కూడా కంగారు పడాల్సిన పని లేదు, తప్పైతే చెప్పట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఇన్ఫర్మేషన్. దయచేసి వీడియోని లైక్ చేసేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి, మరింత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తేనే ఎంతోమంది తెలుసుకుంటారు. పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది, షేర్ చేసేయండి.